ంగ్బుల్ నువ్వు చెప్పిన దానికనే పెయింటింగ్ అర్థమేల ఉంది నేను తీసుకుంటా రియల్లీ థాంక్యూ అండి ఎంత 20000 అంటనా యా 20000 డాలర్స్ ఏనా 20000 డాలర్స్ yes sir just 20000 dollars <laughs> 20000 dollars అంటే ఇట్స్ really cheap <laughs> yes sir mm -hmm. <laughs> not even 10 lakhs ఏవరా ఏంటి చెక్ బుక్ అండి అండి చెక్ బుక్ాలేదా అది ఫెట్స్ ఓకే స్వాయిపింగ్ మెషిన్ పటల్ ఐ వుడ్ లైక్ టు స్వైప్ మై క్రెడిట్ కార్డ్ మెషిన్ ఓకే ఫోన్ చెప్తాను కలెక్ట్ చేసుకో చిత్ర ఇది నాకెంత నచ్చిందంటే దీన్ని తీసుకెళ్ళి మా ఇంట్లో పికాసో పెయింటింగ్ పక్కన పెడతాను ఆ ఎందుకు తక్కువ నువ్వు నేను పెడతానంటే అవసరం బయటపడదు ఏం ఆర్టిస్టులు ఉన్నారా ఇండియాలో ఏం ఆర్టిస్టులు ఉన్నారు తొక్కేస్తున్నారు టాలెంట్ ని ఎలాగైనా పై తీసుకురావాలి ఆగస్ట్ పదిహేను సందర్భంగా సెంట్రల్ జైల్లో జరిగిన కబడ్డీ పోటీలు ఒక మనిషి ప్రాణం తీశాయి ఎన్నో కేసుల్లో ప్రధాన నిందితుడైన మునిషి కబడ్డీ కబడ్డీ అంటూ కోతకెళ్ళి మళ్ళీ తిరిగి రాలేదు ఒక్కసారిగా అంతా మీద పట్టంతో ఊపిరాడక అక్కడికక్కడే ప్రాణాలు దిగాడు サリアパイ! అన్ని తెరిచేసావు మూడు సంవత్సరాలుగా ఉన్న టెన్షన్ అని ఒక ఆటతో తెరిచేసావు ఏం కావాలి చెప్పు ఎంత కావాలి చెప్పు గుండాగాళ్ళ కనిపిస్తున్నాను నీకు పదికి పాతికి మడ్రలు చేసే వాళ్ళు కనిపిస్తున్నాను నీకు ఇదంతా నీ మీద ప్రేమతో చేశాను నువ్వు అంటే నాకు మోజు నేను కూడా నీకు నచ్చితే ఏంటి ట్రీట్ మీ లైక్ యువర్ గర్ల్ ఫ్రెండ్

మన కబడ్డీ ప్లేయర్స్ రిలీజ్ అవుతున్నారు కబడ్డీ ఆడి నువ్వేనా సూపర్ నేను గారావి ప్రజలకు మాటిచ్చాను వాళ్ళ అప్పులన్నీ తీర్చేస్తానని వీళ్ళందరికీ లోన్లు ఇచ్చింది ఒకే బ్యాంక్ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర అంత డబ్బు మనం కట్టలేం కాబట్టి అదే బ్యాంక్ ని రాబరీ చేసేద్దాం ఈ రాత్రికి దోచేద్దాం నీకు వస్తుంది నీతో కలిసి కాపురం చేయాలంటే నేను సరదాగా వెళ్ళి బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ఎలా ఉందో చూసి రండి

దానికంటే కొంత మంచి మాట చిత్ర నేను ఫస్ట్ టైం చూసినప్పుడే తగ్గ నచ్చేసావు ఎలాగైనా నీతో పరిచయం పెంచుకుందాం అనిపించింది నీ అటెన్షన్ డ్రా చేద్దాం అనుకున్నాను మీరు అనుకుంటున్నట్టు నాకు ఏ ఆఫీస్ కంపెనీలు లేవు మీరు విన్న లండన్ ప్యారిస్ బికాస్ మొత్తం అబద్ధం నేను ఇక్కడే ఈస్లాంలోనే ఉంటాను రోడ్ సైడ్ కిడ్ చెక్క తొక్క గట్టిగా మాట్లాడితే బ్యాంక్ అకౌంట్ కూడా లేదు అది మ్యాటర్ నీకు చెప్పని నిజం ఏంటంటే ఐ లవ్ యూ అబద్ధం చెప్పడానికి సిగ్గుగా అనిపించలేదా అనిపించలేదు నేను ఎప్పుడు సిగ్గుపడు ఆయన ఎవరిని చూసి సిగ్గుపడాలి ఇక్కడ చూసి సిగ్గుపడే అంత క్యారెక్టర్లు ఎవరు లేరు ఇక్కడ ఓకే నీకు సిగ్గులేదు అంటున్నా ఓకే మళ్ళీ మోసం చేయడం నీకు తప్పనిపించలేదా ఫ్రాంక్ గా మాట్లాడుకున్నా నేను ట్వంటీ థౌసండ్ డాలర్సా అంటే ఇద్దరు నువ్వు అది నా దగ్గర పది లక్షలు వచ్చారా లేదా అది మోసం కదా చిత్రం మనందరం చేపలు పడుతుంటాం ఇక్కడ నేను నీకు గేలం వేస్తాను వేరే వాడికి గేలం వేస్తా అదేమో డబ్బులు ఉన్నకు గ్యాలం వేస్తుంది చిత్ర నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నీకో నిజం ఉంటుంది నా పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు నిజం ఉంటుంది ఎవడి సినిమా ఆడిదే ఆడి సినిమాలు ఆడే హీరో పాప అది నా మీద ఎన్నో హోప్స్ పెట్టేసుకుంది మీ ఫ్లూటిస్ట్ అందుకే నీకంటే ఎక్కువ హర్ట్ అయింది ఇప్పుడు దాన్ని లేపుతాను ఎంత పద్ధతిలో మాట్లాడుద్దో నువ్వే చూడు every light to lord shit oh, oh. ayoki okay? <laughs> you cheater haramdare ye paapam chaviyani mamli in the mosam chadavani am koniyam chaviyani arepela to ar kuntava ki bitoenka matlab నన్ను అలా నెగిటివ్ గా చూడమానే నాలాంటి దుర్మార్గుల్ని ఎలా మార్చాలి ఎలా ప్రేమించాలి జనజీవన శ్రాంతిలో ఎలా కలపాలనే దాని గురించి ఆలోచించాను ఈ రోజు నువ్వు నా కళ్ళు తెరిపించా నేను కూడా ఒక పెద్ద నిన్న నాకు అర్థమైంది

బ్యాంక్లో ఉన్న ఒక్క రూపాయి కూడా ముట్టుకోవద్దు లాకర్లో పగల కొట్టండి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ తీయండి ఏ రికార్డ్స్ వదలొద్దు కంప్యూటర్స్ అన్నీ పగిలిపోవాలి రికార్డ్స్ అన్నీ తగలబెట్టే పట్టాలన్నీ అందరికీ పంచే